Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనము. అయినను నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నానని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. ప్రియులరా, ఇక్కడ కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు పరిశుద్ధాత్మ ద్వారా రాస్తూ ఉన్నటువంటి పత్రికలు ఇవి. అయితే ఈ యొక్క వచనంలో పౌలు స్పష్టంగా చెప్తున్నాడు, నేను ఏమై ఉన్నానో అది దేవుని యొక్క వలనే, దేవుని యొక్క కృప వలనే అని ఇక్కడ పౌలు స్పష్టంగా నొక్కి చెబుతున్నాడు. ఎందుకంటే చదువుకున్నటువంటి మంచి విద్యావంతుడైనటువంటి పౌలు, ధనము కలిగినటువంటి పౌలు, అధికారం కలిగినటువంటి పౌలు, ఇవన్నీ తనకున్నప్పటికీ కూడా నా అధికారం వలన అని చెప్పలేదు, నా ధనము వలన అని చెప్పలేదు, నా బలము వలన, నా పలుకుబడి వలనని ఎక్కడా పౌలు ప్రస్తావించలేదు. పౌలు దేవుడిని ఎరిగిన తరువాత నుండి చెబుతున్న మాట ఏంటంటే, నేను ఈ స్థితిలో ఉన్నానంటే దేవుడే కారణం అని దేవుడికి మొదటి స్థానాన్ని ఇస్తున్నాడు. దేవుడు ఈ యొక్క నాకు ఏ పని చేయడానికైనా నాకు బలం ఇస్తున్నాడు అన్న విషయాన్ని పౌలు గుర్తించాడు కాబట్టి దేవుడిని ముందర చెబుతున్నాడు. కానీ ఈ దినమందు ఓ విశ్వాసి, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, ఎలా అనుకుంటున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు, ఒకసారి నీకు నువ్వే ఆలోచన చేయి. దేవుని వలన నేను ఈ స్థితిలో ఉన్నానని ఆలోచన చేస్తున్నావా? ఒకవేళ లేదు, నా బలముతో, నా యొక్క పలుకుబడితో, నా యొక్క మరి టాలెంట్తో, నా జ్ఞానంతో ఈ స్థితిలో ఉన్నానని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే దయచేసి అటువంటి ఆలోచనను నువ్వు మానుకో. ఎందుకంటే నీ యొక్క జ్ఞానం వలనో, బలం వలనో, ధనం వలనో ఈ స్థితిలో నువ్వు లేదు. కేవలం కేవలం దేవుని యొక్క కృపను బట్టి, ఆయన కనికరతను బట్టి, ఆయన నీ మీద జాలిపడి నీకు ఇలా జీవించడానికి నీకు అవకాశం ఇచ్చాడు కాబట్టి నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. కానీ దేవుడిచ్చినటువంటి జీవితాన్ని మరిచి నేను ఈ స్థితిలో ఉన్నానని గర్వించావో, నీ జ్ఞానమని అనుకున్నావో, నీ జ్ఞానమే నిన్ను బోల్తా కొడుతుంది. నీ గర్వపు మాటలే నిన్ను వినాశనానికి తీసుకొని వెళ్ళిపోతుందన్న విషయాన్ని మర్చిపోవద్దు.
కానీ పౌలు అంటాడు, నేను ఏమై ఉన్నానో అది దేవుని కృపను బట్టి. మీరు ఏమై ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు, ఎలా ఉన్నారు, అది ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టే. ఒకవేళ కష్టంతో ఉన్నారా, కానీ ఆ కష్టం నీకు ఎంతకాలం ఉండదు, ఆ కష్టం తొలగిపోతాయి. వ్యాధితో ఉన్నావా, ఆ వ్యాధి నిన్ను ఎంతకాలం బాధించదు, తొలగిపోతాయి. నువ్వు దుఃఖంతో ఉన్నావా, తీరుస్తాడు, ఎంతకాలం ఉండదు. కానీ నువ్వు సంతోషంగా ఉన్నావా, దేన్ని బట్టి, ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. గనుక స్తుతించు. వేదంతో ఉన్నా, కష్టంతో ఉన్నా, సంతోషంతో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుని స్తుతించు. ఆ స్తుతి మధ్యలో నీ సమస్య అవన్నీ కూడా ఎగిరిపోయి నెమ్మదినిచ్చి దేవుడు నిన్ను ఆదరిస్తారన్న విషయాన్ని మరొక దేవుని దగ్గర నీ స్థితిని ఎరిగి దేవుని యొక్క పిల్లలుగా జీవిద్దామా? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై స్తోత్రం. ఇన్ని రోజులు మా స్థితి ఎరుగక మేము జీవించాం, మాట్లాడాం, గర్వించాం. మా యొక్క మాటలను ప్రభా తండ్రి, ఈ దినము నీ వాక్యము ద్వారా మా ఆలోచన తప్పని మీరు మాకు తెలియజేశారు. నీవు తెలియజేసిన మాటను బట్టి నీ కృతజ్ఞతలు. అలాగ జీవించే హృదయాన్ని మాకు దయచేయండి దేవా. మేము ఏమై ఉన్నా అది నీ కృపను బట్టి అని సాక్ష్యం ఇచ్చే హృదయాన్ని దయచేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి నీ రాకడికి ప్రతి వారిని సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.